ఈ వీడియోలో కొత్త ప్లేస్ చూద్దాం. Hi friends, this is Vijay Durga. ఎలా ఉన్నారు అందరూ? చాలా కాలం అయింది కదా వాయిస్తో, అసలు మే అసలు వీడియోస్ పెట్టే చాలా కాలం అయింది. అందులో ఏవో షార్ట్స్ అవి పెడుతూ ఉండడమే కానీ అప్పుడప్పుడు చాలా సరే స్లోగా అవడానికి, ఎక్కువ పెట్టకపోవడానికి సంథింగ్ రకరకాల రీజన్స్. ఇప్పుడు అయితే ఇప్పుడు మనం ఇది చూద్దాం. ఇదేంటంటే అంజనాద్రి, karnataka లో ఇటు లేపాక్షి వెళ్ళ లేపాక్షి కాదు, అదేంటది, హంపి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఈ అంజనాద్రికి వెళ్ళాము, అది చూడండి. సో అక్కడి నుంచి పొద్దున్నే బయలుదేరాము కార్లో. అక్కడి అక్కడ కింద ఇదంతా కొండ దగ్గర కింద అనమాట. పార్కింగ్లో మన వెహికల్స్ అవి పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి ఇలాగ నడుచుకుంటా వెళ్ళి కొంత దూరం వెళ్ళాక మెట్లు మొదలవుతాయి. ఆ మెట్లు అన్నీ ఎక్కాలి, చాలానే ఎక్కాలి. సో ఎక్కడం అనేది కొంచెం చాలా ఎండ, విపరీతమైన ఎండగా ఉంది ఆ రోజు. ఇదంతా ఎప్పుడు జాన్యువరిలోనే, కానీ చాలా ఎండగా ఉంది. బయట నీడలో ఉన్న చోట చలిగా ఉంది, కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ప్లేస్కున్న విశిష్టత ఏంటంటే ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్ అంటారు ఇది అనేది అక్కడ అక్కడ చెప్తున్నారు. చాలామంది ఫారినర్స్ కూడా వచ్చి చూసి వెళ్తున్నారు. దగ్గరలో అంటే దానికి దగ్గరలో కొన్ని రిసార్ట్స్, ఆర్గానిక్ అంటే చిన్న చిన్న కుటీరాలు లాంటివి వేసి అద్దెకి ఇస్తారనుకుంటా. అక్కడ ఉండి ఫారినర్స్ అందరూ కూడా ఇటు ఇటు హంపి, ఇటు ఈ అంజనాద్రి, ఇంకా చుట్టుపక్కల అన్నీ చూస్తూ ఉంటున్నారు. అందుకని ఎక్కువ ఫారినర్స్ కనిపిస్తున్నారు. సో మొత్తానికి పైకి ఎక్కడం స్టార్ట్ చేసాము. ఎక్కడం కొంచెం టఫ్గానే అనిపించింది. ఈ మధ్యలో ఏది ఎక్కలేదు కదా, అమ్మో ఆ ఎండకి అందులో చాలా కష్టంగా అనిపించింది. చిన్న దూరి ఒక్కొక్క కొన్ని కొన్ని చోట్ల దాని కింద నుంచి దూరుకుంటా వెళ్ళాలి, అట్లా వెళ్ళామన్నమాట. మొత్తానికి పైకెక్కి స్వామి దర్శనం చేసుకుని కాసేపు కూర్చుని ధ్యానం చేసుకుని పైన అంతా తిరిగి చూసి మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యి కిందకి దిగి వచ్చేసి దిగడం దిగడం పర్వాలేదు, బాగానే దిగేసాం కొంచెం త్వరగానే. ఎక్కడమే కొంచెం కష్టం అనిపించింది. సో కానీ ఇదో కొత్త ప్లేసు. మీరందరూ నేను మీకు తెలుసు, రొటీన్ వీడియోస్, డైలీ వ్లాగ్స్ నేనేం పెట్టను. ఎప్పుడైనా ఎక్కడికైనా ఏమైనా వెళ్ళినవి మనకు అందరికీ చూడటానికి దూరంగా ఉన్నవి నేను వెళ్ళి చూసినవి మీకు చూపించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలా ఇది అంజనాద్రి అనేటువంటి ప్లేస్ అన్నమాట karnataka లో. ఆంజనేయ స్వామి పుట్టిన ప్రదేశం అంటారు. అక్కడ పురాణ బోర్డు అవి కూడా అక్కడ అలాగే రాసి ఉంది, అందరూ అట్లానే చెప్తున్నారు. అఫ్కోర్స్ రాసి ఉండడం అంటే కన్నడలో ఉంటుందనుకోండి.
కానీ అలాగే ఉంది, బాగుంది. పైకి ఎక్కిన తర్వాత అంతా కింద అలా కనిపిస్తూ ఉంటుంది. ఇవి ఈ ఈ చెట్టుకి ఏవో కడుతూ ఉన్నారు అందరూ, బహుశా ఏమైనా మొక్కులు ముడుపులు కడుతూ ఉంటారనుకుంటా. అదే ఆ క్లాత్ తెచ్చి కడుతున్నారు. అక్కడ దీపాలు పెడుతున్న దీపాలు పెట్టుకుంటున్నారు ఆ చెట్టు దగ్గర. చుట్టూతా అంటే అక్కడ పైకి కూడా ఎక్కిన తర్వాత నైట్ అయితే కష్టమే, చీకటి పడకుండానే అందరూ దిగి వచ్చేయాలి. ఇక్కడ సమ్ కొన్ని ఫొటోస్ కూడా ఇస్తున్నా చూడండి. ఇందులో మీకు చెప్పా కదా ఈ ఆర్గానిక్ అంటే కొన్ని విలేజ్ టైప్ తయారు చేశారని, ఆ ఫొటోస్ అవి. మొత్తానికి అది అంజనాద్రి చాలా బాగుంది. వెళ్ళిన వీలైన వాళ్ళు వెళ్ళి చూడండి, ఓకేనా? Bye bye, thank you, like, share, subscribe.